హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు నా యొక్క టాలెంట్స్ని పరిచయం చేయబోతున్నాను. ఇది నేను చేసిన చిట్టి వినాయకుడు, మా సంక్రాంతికి మేము వేసిన ముగ్గులు, అలాగే మా శివాలయంలో మేము చేసిన శివలింగాలు. ఇలానే ఈ పండగకి చాలా సెలబ్రేషన్ ఉంటుంది కదా, చాలా చాలా వంటలు, అలాగే రంగురంగుల ముగ్గులు చాలా చేశామండి. ఎన్నో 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 నా టాలెంట్స్ ఇంకా చూపించాలనుకున్నాను. ప్రస్తుతానికి కొన్నే చూపించగలుగుతున్నాను. ఇంకా చాలా చేయాలని కూడా అనుకుంటున్నాను. ఎలా ఉన్నాయో నా చిన్ని చిన్ని చిన్ననాటి జ్ఞాపకాలు ఇవి. మీతో కూడా షేర్ చేసుకొని పంచుకోవాలనుకుంటున్నాను. ఎలా ఉన్నాయో మీరు చెప్పండి. నేను వేసిన ద్వారం ముగ్గులండి ఇవి. మా దేవుడి గుళ్ళో ఒక బల్ల తయారు చేసి దానికి కూడా ఇలా పెయింటింగ్ వేసి ముగ్గులు వేశాను. ఎలా ఉంది? నేను చేసిన ఊల్ మ్యాట్ ఇది. ఫస్ట్ చేశాను నేర్చుకొని, చాలా బాగా వచ్చింది. అలాగే మిగిలిపోయిన క్లాత్స్తోని నేను ఇలా డోర్ కర్టన్ చేశాను కబోర్డ్స్కి. చాలా బాగా వచ్చింది. చాలా పెద్దది కూడా కుట్టాను, దానికి చాలా శ్రమ పడ్డానండి బాబోయ్. అలాగే చాలా పెయింటింగ్లు కూడా వేశాను. ఇవన్నీ నా చిన్నప్పుడు వేసినవండి. ఓ ఫిఫ్త్ ఆ టైంలో చేశాను. ఒక 8 ఇయర్స్ అలా ఉంటాయి. అనుకోకుండా ఏదో చూసి వెయ్యాలనే ఆతృతతో ఇవన్నీ వేసినవి. అలానే ఈ ఆంజనేయ స్వామి చూసారా, సీతారాముల్ని ఎక్కడ పెట్టానో చూడండి, కామెంట్లో తెలపండి. మా శివపార్వతులండి. శివాలయంలో చూసిన వెంటనే అది వెయ్యాలనే కోరికతోని వేశాను ఆ డ్రాయింగు. అలాగే ఇవన్నీ మా గోధుమరాయి డెకరేషన్స్ అండి. బాగున్నాయా, ఎలా ఉన్నాయో తెలియజేయండి మీ యొక్క కామెంట్ని. నేను వేసిన కోలాటం అండి మా దేవాలయంలో. మా అబ్బాయి ఫస్ట్ బర్త్డేకి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి కేకును కట్ చేయించారండి. చాలా బాగా జరిగింది. అలాగే నేను చేసిన ఈ స్వీట్స్ అన్నీ చూసి ఎలా ఉన్నాయి చెప్పండి. అంటే చూసి బాగున్నాయా లేదా అనేది ఒక కామెంట్ చెప్పండి ప్లీజ్. అలాగే బజ్జీలు ఇవి. నేను శాకుంతల వేషం ధారణ కోసం ఈ జ్యువెలరీ మొత్తం తయారు చేసి పెట్టానండి. అలాగే చాలా చక్కగా రెడీ చేసాము. చాలా బాగా వచ్చింది కూడా, అమ్మాయికి చేసాం. ఇది నేను వేసిన పెయింటింగ్ అండి శారీకి. మా అబ్బాయికి కృష్ణుడి వేషం వేయాలనేసి అనుకొని అలా తయారు చేసామండి. పాట్ తయారీ చేసాము మ్యారేజ్ కోసం అనేసి. మా ఫ్యామిలీ చాలా సహకరిస్తారండి. వీళ్ళిద్దరూ మా పెద్ద అబ్బాయి ప్రజ్వల్, చిన్న అబ్బాయి ఉజ్వల్ అండి. ఇది మా ఫ్యామిలీ. క్యూట్ క్యూట్గా ఉన్నాం కదా. Please like and sub.